ఈరోజు మ్యాటర్ ఏంది అంటే,
ఈ టాటా ఏసీ వెహికల్ ఓవర్ హీట్ అవుతుందని చెప్పేసి మన వర్క్షాప్కి అయితే వచ్చింది. సో ఇది రేడియేటర్ ప్రాబ్లం ఉండే, రేడియేటర్ అనేది కొత్తది వేసేసినాం, ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. అండ్ ఇంకో బొలెరో వెహికల్ కూడా వచ్చింది. బొలెరో వెహికల్ యొక్క ప్రాబ్లం ఏంది అంటే, బ్రేక్ ప్యాడ్స్ అనేటివి పూర్తిగా వాటి లైఫ్ అయిపోయింది. అయినా కూడా అలానే నడిపిర్రు, డిస్క్ దెబ్బతిన్నది. డిస్క్ దెబ్బతినడమే కాదు, డిస్క్ ఇరిగిపోయింది కూడా. అందుకే కొత్త డిస్క్ వేసేసి అయితే ఫిట్ చేసేసినాం. అండ్ బ్రేక్ ప్యాడ్స్ టైంకి చేంజ్ చేసుకోకపోతే ఈ రకంగా ఇబ్బందులు అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్రేక్ ప్యాడ్స్ వేసుకుంటే చాలా తక్కువ ఖర్చుతో అయిపోయేది. ఇప్పుడు డిస్క్ కూడా పడింది కాబట్టి మీరు ఖర్చు పెంచుకున్నట్టే కదా. అందుకే ఫ్రంట్ వీల్స్లలో బ్రేక్ ప్యాడ్స్ టైంకి చేంజ్ చేసుకోండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక వెహికల్కి క్లచ్ ప్లేట్స్ అయితే వేస్తున్నాం. ఇది వచ్చేసి టాటా ఏసీ వెహికల్. పికప్ ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి అన్నారు ఈ వెహికల్కి. చూస్తే క్లచ్ ప్లేట్స్ అనేటివి బాగా లైఫ్ అయిపోయినాయి వాటి. అండ్ ఇంకొక గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేసినాం. ఈ గేర్ బాక్స్ యొక్క కౌంటర్ షాఫ్ట్ బేరింగ్ అనేది పోయింది. చూసిర్రు కదా, ఇదే ఆ బేరింగ్. ఈ బేరింగ్ పోవడం వల్ల గేర్ బాక్స్ అనేది డౌన్ చేసినాం. సో ఈ బాల్స్ అనేటివి మొత్తం గేర్ బాక్స్లో మొత్తం పడిపోయి ఉన్నాయి. అండ్ ఇంకో పెట్రోల్ వెహికల్ ఇది. ఈ పెట్రోల్ వెహికల్ స్టార్టింగ్ ట్రబుల్ అనేది ఇస్తుంది. సో అండ్ దీనిలో పెట్రోల్ కూడా బాగా తక్కువ ఉన్నది. సో పెట్రోల్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నా, రెండు క్యాన్స్ తీసుకొని అయితే. సో ఒక 500 రూపీస్ పెట్రోల్ తీసుకొని వచ్చేసిన, ఈ పెట్రోల్ వెహికల్లో పోసేసిన. అండ్ ఈ వెహికల్ కొన్ని కారణాల వల్ల ఈ వెహికల్ యొక్క వర్క్ ఆపేసిన. అండ్ ఈ వెహికల్ సంగతి ఇట్లుంటే ఇంకోటి ఏంటంటే, ఇది ఎయిర్ ఫిల్టర్లో చూసిర్రా ఎంత డస్ట్ అవుతున్నదో. సో ఈ డస్ట్ అనేది విపరీతంగా వెళ్ళింది ఎయిర్ ఫిల్టర్ నుంచి. సో మీరు కూడా మీ వెహికల్స్లలో ఎయిర్ ఫిల్టర్ ఎన్ని రోజుల క్రితం ఎయిర్ కొట్టించారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఘోరాతి ఘోరంగా డస్ట్ వెళ్ళింది ఈ ఎయిర్ ఫిల్టర్లోనైతే.
ఇంతకుముందు మీరు చూసిర్రు ఎయిర్ ఫిల్టర్లో ఎంత డస్ట్ వచ్చిందో. సో దాన్ని ఎయిర్ కొట్టించినా కూడా లాభం లేదని చెప్పేసి కస్టమర్ ఏం చేసిర్రంటే ఒక కొత్త ఎయిర్ ఫిల్టర్ అయితే తీసుకొచ్చుకున్నారు. దీన్ని ఇప్పుడు మనం అలా ఫిట్ చేద్దాం.
చూసిర్రు కదా ఎయిర్ ఫిల్టర్లో ఎంత డస్ట్ అయితే వెళ్ళిందో. ఎయిర్ ఫిల్టర్లో అంత డస్ట్ ఉంటే ఆ డస్ట్ ఇంజన్ లోపలికి ఇంకెంత వెళ్ళాలి? సో ఇలా చిన్న చిన్న కారణాల వల్లనే ఇంజన్స్ అనేటివి దెబ్బతింటున్నాయి. సో మీరు కూడా మీ వెహికల్ దగ్గరికి వెళ్ళి ఎయిర్ ఫిల్టర్స్ ఎన్ని రోజుల క్రితం ఎయిర్ కొట్టించారో ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఒకసారి ఎయిర్ కొట్టించుకుంటే చాలా మంచిది. సో ఉంటా, మంచిది, బాయ్, జై హింద్.